నామానికే మహిమ కలుగునుగా. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 4వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుతాను. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలి ఉన్నవి. మళ్ళా చదువుతానండి. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలి ఉన్నవి. ఈ వచనంలో సంఘము కడవరి వరకు నిలవబడవలసినటువంటి ముఖ్య విషయాలు ఉన్నాయి. పసిపిల్లలకు తల్లి వద్ద ఆహారం పాలు, ఆ పాలు ఉంచబడినటువంటి స్థానములే ఈ స్థానములు. సంఘమునకు గల సమస్త వర్ణనలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఒకవేళ సంఘమునకు కలిగి ఉండాల్సినటువంటి సమస్త వర్ణనలు ఈ వచనంలో లేకపోతే సంఘము పోషణ లేనటువంటి స్థితిలో ఉండేది. అన్నీ ఉన్నా ఆహారం లేకపోతే ఎలా అండి? చంటి బిడ్డలకు ఉయ్యాల తొట్టి, బట్టలు అన్నీ ఉండి పాలు లేవనుకోండి, ఆ బిడ్డ ఎదగలడా? అలాగే ఆహారం లేకపోతే సంఘం కూడా ఎదగలేదు. మరి పరమగీత గ్రంథము మనం ధ్యానించినప్పుడే మనం ముందే చెప్పుకున్నాం, ఇందులో కొన్ని విషయాలు చదివేటప్పుడు ఆత్మీయులకి అది అభ్యంతరం అనిపించదు, కానీ శరీర సంబంధులకి, అంటే వాక్యపు విలువను లోతును ఎరగని వారికి ఇది అభ్యంతరంగా ఉంటుంది. ఒకవేళ ఈ పుస్తకం చదివేటప్పుడు, ఈ పరమగీత గ్రంథం చదివేటప్పుడు మనకు గనక ఇదేంటి ఇలా ఉంది, ఇలా రాయబడింది అని సిగ్గుకరంగా అవమానకరంగా అనిపిస్తే ఇంకా మనం ఆత్మీయంగా అంత లోతుగా ఎదగలేదు అనే విషయం ముందుగానే మనం ధ్యానం చేసుకున్నాం. ఇది సిగ్గుపడాల్సినటువంటి వచనం కాదు.
దేవుని యొక్క పోషణను బట్టి మనం ఆనందించాల్సిన విషయం. పిల్లలకి ఆవు పాలు అక్కర్లేదు అని చెప్పొచ్చు, కానీ తల్లి పాలు అక్కర్లేదు అని మనం చెప్పగలమా? ఆ విషయమే ఈ వాక్యంలో ఉంది. సంఘము స్థాపించబడిన తర్వాత సరి అయిన పోషణ లేకపోతే అసలు సంఘాన్ని స్థాపించడం ఎందుకు? అన్నిటికంటే ముఖ్యమైనది వాక్య పోషణ. సంఘమునకు ప్రభువు పోషణకర్త. మరి ఆయన సంఘానికి అందించే సాధనాలు ఉండాలా వద్దా? సంఘము కూడా తాను జీవము పొందే కొలది నూతనమైన ఆకలి కలిగి ఉంటుంది. చూడండి, బిడ్డ ఎదుగుతూ ఉంటే బిడ్డకు ఆకలి పెరుగుతూ ఉంటుంది. అలాగే సంఘానికి కూడా ప్రతి పర్యాయం అనుభవం కలిగినటువంటి బోధ అవసరము. సంఘము నూతనమైన యెరూషలేమునకు వెళ్ళిపోయిన పిమ్మట అక్కడ నిత్య జీవము అనంతకాలమై ఉండుటకు ప్రభు సన్నిధి అక్కడ ఉంటుంది. ఇప్పుడేమో గురుతులు, ఛాయలు, పోలికలు, దృష్టాంతములు, ఉపమానములు. కానీ అక్కడ నిజ వస్తువులు, నిజస్వరూపం, నిజస్థలం, నూతన యెరూషలేము మనం కలిగి ఉంటాం. ఇక్కడ ఒక జింక పిల్లలయ్యి అని ఉంది. తల్లి వద్ద పిల్లలకు ఆహారం ఉండవలసినటువంటి స్థానములు ఈ స్తనములే. పిల్లలకు ఈ స్తనముల ద్వారా అందించబడేటువంటి ఆహారం పుష్టిని, సౌందర్యాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఇస్తుంది. అలాగే సంఘములో వాక్యాహారం వలన ఆత్మీయ జీవితానికి కావలసినవన్నీ కూడా దొరుకుతాయి. దేవుని ఏర్పాట్లు ఎల్లప్పుడూ అనుభవమునకు, పైదృష్టికి అలంకారంగాను ఆకర్షణీయంగాను ఉంటాయి. శరీరమను సంఘమునకు అనేక అవయవాలు ఉన్నాయి. ప్రతి అవయవము తన పని తాను జరిగిస్తుంది. సంఘ అవయవాలైనటువంటి అపోస్తలులు, ప్రవక్తలు, బోధకులు, సువార్తికులు, అద్భుత క్రియలు చేయవారు, స్వస్థపరచు కృపావరములు కలిగిన వారు, ఉపకారాలు చేసేవారు, ప్రభుత్వం చేసేవారు, నానా విధములైన భాషలు మాట్లాడేవారు. వీరందరూ కూడా సంఘమునకు రకరకాలైన అవయవాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుతాం. వీరు సంఘ క్షేమాభివృద్ధికై పనిచేస్తారు. ఇందులో ముఖ్యమైనది బోధకులు. ఈ బోధకులే సంఘము యొక్క ఇరుకుచుములైన జింక పిల్లలకు పోల్చబడినవారు. ఇరుకుచుములలో బిడ్డలకు పాలున్నట్లు బోధకులలో సంఘ అభివృద్ధి కొరకు దేవుని వాక్యమును పాలు ఉన్నాయి. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చదువుతాం. 3వ వచనం, 2, 3 వచనాలు కలిసి ఉంటుంది. మొదటి నుంచి చదువుదాం. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారి నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. తల్లి ఒక్కతే, కానీ జింక పిల్లలు రెండు. మనమంతా కూడా దేవుని బిడ్డలమే. మనం క్రైస్తవ సంతతి అయినా క్రైస్తవ సంతతి అంతా ఒకటే, కానీ ఇందులో పాత నిబంధన కాల సంగతి, క్రొత్త నిబంధన కాల సంగతి ఉంది. అలాగే భక్తుల తరగతి కూడా ఒకటే, కానీ పాత నిబంధన కాల భక్తులు, క్రొత్త నిబంధన కాల భక్తులు రెండు రకాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఒక్కటే, కానీ అందులో పాత నిబంధన, క్రొత్త నిబంధనను రెండు భాగాలు ఉన్నాయి. మరి మన భాగంలోకి వస్తే తామరలో మేయు కవలను పోలి ఉన్నవి అంట. తామర అంటే మేతస్థలం అన్నమాట. తామర అంటే దేవుని యొక్క సాన్నిధ్యం. ఆయన అంతరంగంలోని మహిమగల మర్మమైన సంగతులను మేసి అవి అందుకొని తెచ్చిన వారు భక్తులు, ప్రవక్తలు, పాత నిబంధన ప్రవక్తలు. వీరు మేసిన మేత అంతా కూడా పాత నిబంధన గ్రంథం అన్నమాట. ఈ గ్రంథంలోని సంగతులను దేవుని అంతరంగంలోంచి వాళ్ళు అందుకుని పాత నిబంధన గ్రంథాన్ని రాశారు. మొదటి గ్రంథకర్త మోషే, చివరి గ్రంథకర్త మలాకి. ఆయన సన్నిధిలో ఉండి ఆయన అంతరంగంలోని మహిమగల సంగతులను మేసిన వారు అన్నమాట వీళ్ళు, అంటే అందుకున్నవారు.
మరి క్రొత్త నిబంధన కాలంలోనేమో అపోస్తలులు, వీరు వేసిన మేతంతా కూడా కొత్త నిబంధన గ్రంథం. ఈ గ్రంథంలోని సంగతులను క్రీస్తు ప్రభు యొక్క అంతరంగంలో నుండి వాళ్ళు అందుకుని రాసిన గ్రంథం అన్నమాట. మొదటి గ్రంథకర్త మత్తయి అయితే చివరి పుస్తకం రాసింది యోహాను, శిష్యుడైన యోహాను. చివరి గ్రంథకర్త అయినటువంటి శిష్యుడైన యోహాను ప్రభు రొమ్మున ఆనుకొని ప్రభువులోని మహిమగల మర్మమైన సంగతులను చూచి విని ప్రకటన గ్రంథం రాశాడు. ఇదే అంతరంగమైన తామరలోని మేపు అన్నమాట. కవలలు అని చూస్తున్నాం. కవలలు, తల్లికి ఒకే రూపం, ఒకే బలం, అయితే ఒకే స్థితి కలిగినటువంటి ఇద్దరు పిల్లలు అన్నమాట. ఇది పాత నిబంధన, క్రొత్త నిబంధన, ఈ రెండు కవలలను పోలి ఉన్నాయి. పాత నిబంధన క్రొత్త నిబంధనలోని ఆహారమే వధువు సంఘము యొక్క మేపు. పిల్లలు పాల వలన పెరుగుతారు. సంఘాన్ని కూడా దేవుడు వాక్యమును పాల వలన పెరిగేటట్లు చేశాడు. రెండు పోషణ సాధనములు అనమాట. ఒకటి పాత నిబంధన గ్రంథం, రెండు క్రొత్త నిబంధన గ్రంథం. పాత నిబంధన గ్రంథంలో ఛాయారూపముగా ప్రభువును గూర్చి ఉంది. క్రొత్త నిబంధన గ్రంథంలో నిజరూపం అన్నట్టుగా ఉంది. క్రీస్తు ప్రభుని రూపము చూపు పాత నిబంధన, క్రొత్త నిబంధన, ఈ రెండును కవలలను పోలి ఉన్నాయి. తర్వాత రక్షణ, నిరీక్షణ, రక్షణ, నిరీక్షణ. తర్వాత బాప్తిస్మం, ప్రభు భోజన సంస్కారం. తర్వాత ప్రార్థన, స్తుతి, ఆరాధన. ఇంకా సంఘమునకు సౌఖ్యము, శ్రమ, ఇవన్నీ కవలలండి. సౌఖ్యము, శ్రమ. ఎందుకంటే సంఘానికి సౌఖ్యంగా ఉండి శ్రమ లేని కాలం ఉంటే పెరుగుదల ఉండదు. శ్రమలు లేకపోతే సంఘమునకు సౌందర్యం రూపము ఉండదు, పరలోక సంపద ఉండదు, పరలోక అంతస్తు ఉండదు. ఈ రెండు అవసరం. సౌఖ్యము, శ్రమ, ఇవి కూడా కవలలను పోలి ఉన్నాయి. సంఘమునకు మొదటి పోషణ సాధనం క్రీస్తు ప్రభు, రెండవ పోషణ సాధనం బోధకుడు. ఈ ఇరువురు కవలలను పోలి ఉన్నారు. కాబట్టి పోషణ అనేది నిత్యము ఉండాల్సిందే.
పిల్లలకు ఎప్పుడు ఏం పెట్టాలో అది తల్లికి తెలుసు. అలాగే ప్రభువు పాత నిబంధన సంఘమునకు వారికి అర్థమైనంత మట్టుకు వాక్య గ్రంథములోని సామాన్య ఆహారాన్ని వారికి అందించారు. ఇప్పటి కాలానికి అది చాలదు. కాబట్టి ప్రభువు తన గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో మర్మమైన విషయాలను తెలియజేస్తున్నాడు. అందుకే ఈ వచనంలో ప్రభు సంఘానికి రెండు పోషణ సాధనాలతో వారిని పోషిస్తూ ఉన్నాడు. ఈ వాక్య భాగాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, నీ ఇరుకుచెములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలలను పోలి ఉన్నవి. ఈ మాటలు ఇశ్రాయేలీల జనాంగానికి సాదృశ్యం, వారి గురించి చెప్పబడిన మాట. వారు ఇశ్రాయేలీలు అనేక సార్లు ద్రోహులయ్యారు, ప్రభు చిత్తాన్ని త్రోసేశారు. వారి భ్రష్ట జీవితం దేవుని ఆత్మకు దుఃఖాన్ని కలగజేసింది. చెడిపోయిన స్వభావం కలిగిన వారై ఇశ్రాయేలీల జనాంగము ద్రోహులయ్యారన్నమాట. వారి ద్రోహాన్ని, వారి చెడు జీవితాన్ని హోషియా గ్రంథం, హోషియా ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త వివరించారు. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుతాను. మొదటి నుంచి చదువుతాను 3 వచనాల వరకు. మీరు వాక్యం అయిపోయిన తర్వాత ఈ 23వ అధ్యాయాన్ని చదవండి. ఇది ఇశ్రాయేలీల జాతికి సంబంధించినటువంటి విషయాలు. ఇశ్రాయేలీల దేశాలు రెండుగా విడిపోయే యెరోబాము కాలం, రెహబాము కాలంలో సొలొమోను పాపాన్ని బట్టి దేశం రెండు ముక్కలైంది. ఒకటి ఇస్రాయేల్ దేశంగా 10 గోత్రాలు, రెండవది యూదా దేశంగా, అది దావీదు సంతతి వారికి యూదా దేశం. ఇశ్రాయేలీల దేశాన్ని కొంతమంది రాజులు, యూదా దేశాన్ని కొంతమంది రాజులు పరిపాలించారు. అయితే వాళ్ళు దేవునికి దూరం అయిపోయి దేవుని ఇష్టానుసారంగా వారు జీవించక వారిష్ట ప్రకారం వారు నడిచి ఇష్టానుసారమైన కార్యాలు చేశారు. తర్వాత వారు చెరలోకి వెళ్ళిపోయారు.
అయితే ఆ ఇష్టానుసారమైన కార్యాల్లో వాళ్ళు చేసిన పనుల గురించి యెహెజ్కేలు గారు చక్కగా రాస్తూ వచ్చాడు. ఇది పోలికలతో రాయబడింది. నేను చదువుతాను. మరి యెహోవా వాక్కున ప్రత్యక్షమే ఇలాగ సెలవిచ్చాను, నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి. యవ్వన కాలమందే జారత్వం చేయుచు వచ్చిరి. అక్కడ వారికి ఆలింగనమాయెను. అక్కడ వారి కన్యాకాలపు చనులను పురుషులు నలిపిరి. ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఐగుప్తు దేశంలోనికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? కరువు కాలంలో, యోసేపు కాలంలో, యోసేపు ఆ దేశపు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో వాళ్ళు వెళ్ళారు. 70 మంది. వాళ్ళందరూ కూడా దేవుణ్ణి ఎరిగినవారు. దేవుడు తప్ప వారికి మరొక దేవుడు లేడు. ఆయన తప్ప వేరే దేవతలని, దేవుళ్ళని వాళ్ళు ఎరగరు అప్పటి వరకు. కేవలం దేవుణ్ణి మాత్రమే వారు సేవిస్తూ వచ్చారు. అక్కడికి వెళ్ళి 400 సంవత్సరాలు ఉన్న పిదప వాళ్ళు విస్తరించారు, లక్షల మంది అయ్యారు. అక్కడ ఆ దేశంలో ఉండేటువంటి విగ్రహారాధన, ఆ దేశంలో ఉండేటువంటి దేవతా పూజలు వీళ్ళకి అంటుకున్నాయన్నమాట. అదే అక్కడ వారికి ఆలింగనం అయ్యింది. యవ్వన కాలం అందే వారు జారత్వం చేస్తూ వచ్చారన్నాడే, అదే విగ్రహారాధన, దేవతా పూజలు అనమాట. ప్రభు ఇశ్రాయేల్ని కరుణించాడు, కానీ వారు పోకిరి చూపులు చూశారు. దేశమంతా కూడా వ్యభిచార మనసు కలిగి స్తనములకు పురుషులను చేర్చుకున్నారు. వేశ్యా జీవితానికి అలవాటు పడ్డారు. అవమానకరమైన చెడు జీవితాన్ని జీవించారు. వేశ్యాకరమైన జీవితానికి అలవాటు పడ్డం అంటే వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు వదిలేసి వాళ్ళ దేవుడితో పాటు మిగిలిన దేవత విగ్రహారాధనలు చేస్తూ వచ్చారనమాట. అది ఇక్కడ వ్యభిచారం అనేది విగ్రహారాధనతో పోల్చబడింది అనమాట. ఈ వచనంలో కూడా ఇశ్రాయేలు జనాంగం పూర్తిగా చెడిపోయారు అని దేవుడు సెలవిస్తున్నాడు. వారు యవ్వన కాలమందు చెడిపోయారు, వారి ఇరుకుచములు అపవిత్రతకు అప్పగించారు. ఈ విధంగా ఇశ్రాయేలు పూర్తిగా పాడై చెడిపోయారు ఐగుప్తులో. అయితే పరమగీతములో షోలమితి ఇరుకుచములు జింకలతో పోల్చబడ్డాయి. జింక పరిశుద్ధమైంది. అయితే ఇప్పుడు ఈ షోలమితి కాలంలో ఇశ్రాయేలీలు ఆయన రక్తముతో కడగబడి పరిశుద్ధులయ్యారు. ఇప్పుడు వారిలో కళంకమేమీ లేదు. వారి పరిశుద్ధతను గూర్చి ఈ వచనంలో మనం నేర్చుకుంటున్నాం. ఒకప్పుడు వారు అపవిత్రులే, కానీ ఇప్పుడు క్రీస్తు రక్తం వలన పరిశుద్ధులుగా ఉన్నారు.
కాబట్టి ఈ వచన భావాన్ని మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇదే సందర్భాన్ని సూచించే కొన్ని వచనాలు దైవ గ్రంథంలో మనం గమనిస్తాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారనబడిన వారి చేత సున్నతి లేనివారనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులు, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేనివారు, లోకమందు దేవుడు లేనివారునై ఉండి క్రీస్తునకు దూరస్తులైంటునని మీరు జ్ఞాపకం చేసుకున్నాడు. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో పౌలు గారు రక్షింపబడిన వారి ప్రస్తుత పరిస్థితిని గూర్చి వివరిస్తున్నాడు. ఎఫెసీ సంఘ విశ్వాసులు మునుపు దేవునికి దూరస్తులు, ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులు. మునుపు పాపముల చేత అపరాధముల చేత చచ్చినవారు, ఇప్పుడు క్రీస్తునందు బ్రతికించబడినవారు. మునుపు దేవుడు లేనివారు, ఇప్పుడు దేవుణ్ణి కలిగినవారు. ఇదే పరిశుద్ధమైన జీవితం. ఇదే షోలమితిలో కల్పించేటువంటి సౌందర్యం. ఇక రెండవ విషయాన్ని మనం చూస్తే తిమోతి మొదటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. పూర్వం దోషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక విశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడుతుంది. పూర్వం పౌలు దోషకుడు, హింసకుడు, హానికరుడు. దోషకుడు, హింసకుడు, హానికరుడు. ఇప్పుడు నమ్మకమైనవాడు, ప్రభు కృపచేత పరిశుద్ధుడు. కాబట్టి పరమగీతము 4వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడిన కుచుముల సౌందర్యము ఇదే. ఇంకా మనం ఇంకొక మాట మనం చూడ, ఫిలేమోను పత్రిక 11వ వచనం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ఈ వచనంలో ఒనేసిము గురించి రాయబడి ఉంది. ఒనేసిములో పరిశుద్ధత అనే ఇరుకుచుమల సౌందర్యం కనిపిస్తుంది. ఎందుకంటే పూర్వం ఇతడు నిష్ప్రయోజకుడు, ఇప్పుడు రక్షించబడిన పిదప ప్రయోజకుడు. కాబట్టి రక్షించబడిన వారిలో ఈ సౌందర్యం ఉండాలి. ఇదండి ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.